ప్రకృతిలో చెట్టు, పుట్ట అన్నీ కూడా మానవాళి మనుగడకు ఊతమిస్తున్నవే. జీవ వైవిధ్యాన్ని కాపాడటంలోనూ అవి అంతే ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. అయితే చెట్లు మానవాళికి స్వచ్ఛమైన గాలిని అందిస్తూ ఊపిరిలూదుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ చెట్టు ఒకటే కానీ పలు రకాలుగా మానవాళికి ఉపయోగపడుతూ చెట్లలోనే ప్రత్యేకతను కలిగి ఉంది. అదే moduga chettu. అడవులకు నెలవైన ఉమ్మడి Adilabad జిల్లాలోని అడవుల్లో విస్తారంగా ఈ మోదుగ చెట్లు కనిపిస్తాయి. పొలం గట్లపై, ఇతర ఖాళీ ప్రదేశాల్లో కూడా ఈ చెట్లు కనిపిస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లకు ఇరువైపులా విస్తారంగా ఈ చెట్లు పెరిగి కనిపిస్తాయి. పట్టణాల్లో కూడా అక్కడక్కడా ఈ చెట్లు పెరుగుతున్నాయి. ఆ చెట్టు ఆకులు, కొమ్మలు, కాడలు, బెరడు, వేర్లు, పూలు ఇలా అన్ని భాగాలు పలు రకాలుగా ఉపయోగపడతాయి. ఒక మాటలో చెప్పాలంటే అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. ఈ moduga chettu హిందూ సంప్రదాయంలోనూ విశిష్ట స్థానాన్ని కలిగి ఉంది.
మోదుగు పూలు ఇవి ఎండాకాలంలో ముఖ్యంగా కాముడి పున్నం కాలంలోనే పూస్తాయి కాబట్టి దానివల్ల దానితో మనము రంగులు తయారు చేసుకునే వాళ్ళం. ఇప్పుడంటే అన్నీ కాస్మెటిక్ రంగులు వస్తున్నాయి కానీ అప్పుడు అంతా అటువంటి రంగులే వాడేవాళ్ళు. ఇది ఒక దీనికి అంటే కాముడి పున్నం రంగులకే కాకుండా ఇంకా వస్త్ర పరిశ్రమలో, బాతిక్ చిత్రలేఖనంలో, కలంకారీ చిత్రలేఖనంలో కూడా ఈ రంగులని చాలా వాడకంలో కనబడతాయి.
ఈ moduga chettu వేసవికాలంలో ఆకులన్నీ రాలిపోయి బోసిపోయి ఉంటుంది. కానీ చెట్టుపై ఒక్క ఆకు లేకున్నా పూలు మాత్రం విరగబూసి కనువిందు చేస్తాయి. వీటినే మోదుగ పూలు అని, అగ్నిపూలు అని పిలుస్తారు. ఈ పూలు శివుడికి ఇష్టమైన పువ్వులని చెబుతారు. ముఖ్యంగా శివారాధనకు ఈ పూలనే ఉపయోగిస్తారు. ఈ పూలు వేసవికాలంలో మాత్రమే పూస్తాయి. ఈ పువ్వులను ఔషధాల్లో కూడా ఉపయోగిస్తారు. ఈ పువ్వులను ఉడకబెట్టి వీటితో రంగులను కూడా తయారు చేస్తారు. Adilabad జిల్లాలోని గిరిజనులు సహజ సిద్ధంగా ఈ మోదుగ పూలతో తయారు చేసిన రంగులతోనే హోళీ ఆడతారు.
ఇంకా మోదుగ మొక్క యొక్క ఆకులు తర్వాత మోదుగ మొక్క యొక్క కట్టెలు లేదా కర్రలు, పుల్లలు ఇవి హోమంలో వేయడానికి పనికొస్తాయి. ఇంకా modugu chettu మీద ఒక రకమైన పురుగు విసర్జించితే అది లక్కగా మారుతుంది. ఇటువంటి లక్క modugu chettu మీద దొరికినటువంటి లక్క చాలా శ్రేష్టమైనదని అను వాడతారు కూడా. ఇంకా మోదుగాకులతో చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఇవే పూలను ఆరబెట్టి పౌడర్గా కూడా మార్చి రంగులను తయారు చేస్తారు.
ఈ మోదుగ చెట్ల కొమ్మలను, కాడలను హోమంలోకి ఉపయోగిస్తారు. వీటిని హోమంలో కాల్చడం వలన వచ్చే పొగతో ఏవైనా దుష్టశక్తులు ఉంటే తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అలాగే ఈ మోదుగ చెట్ల ఆకులతో విస్తర్లు కుట్టి కొందరు ఉపాధి కూడా పొందుతున్నారు. ఈ మోదుగ ఆకులతో కుట్టిన విస్తర్లలో భోజనం చేయడం వలన జీర్ణశక్తి పెరుగుతుందని, పైత్యం వంటివి తగ్గుతాయని చెబుతారు. ఈ మోదుగ గింజలు చర్మ వ్యాధులకు ఔషధంగా కూడా ఉపయోగపడతాయని చెబుతారు. మొత్తం మీద చెట్టు ఒకటే అయినప్పటికీ ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడుతోంది. అయితే ఈ moduga chettu upayogalu ఆదిలాబాద్కు చెందిన విశ్రాంత ఉపాధ్యాయుడు, రచయిత ఎస్ రాజవర్ధన్ న్యూస్ ఎయిటీన్కు వివరించారు.
modugu chettu upayogalu చాలా ఉన్నాయి. ముఖ్యంగా విస్తరాకులు, విస్తార్లు కుట్టుకుంటూ మన ఆదిలాబాద్ అశోక్ రోడ్ మీద చాలామంది కనబడతారు. ఇది చాలామందికి ఉపాధి కూడా కల్పిస్తుంది.